తెలంగాణ ప్రజలకు గమనిక, తెలంగాణ ప్రజలకు రైళ్లు అయితే రద్దు చేయడం అయితే జరిగిందనమాట. మూడవ లైన్ మూడవ లైన్ పనులతో పది రైళ్లు ఐదు రోజుల పాటు రద్దు చేసిన ప్రభుత్వం. పాపట్పల్లి డోర్నకల్ బైపాస్ మధ్య మూడో రైల్వే లైన్ నిర్మాణ పనులతో రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం అయితే ఏర్పడిందనమాట. పది రైళ్లు ఐదు రోజుల పాటు రద్దయ్యాయి. మరో ఇరవై ఆరు రైళ్లలో కొన్నింటిని ఒక రోజు, మరికొన్నింటిని రెండు రోజుల పాటు దక్షిణ మధ్య రైల్వే రద్దు చేసింది. తొమ్మిది రైళ్లను దారి మళ్లించనుంది. మూడు రైళ్లు ఆలస్యంగా బయలుదేరుతాయి. రెండు రైళ్లు పాక్షికంగా రద్దయ్యాయి. పద్నాలుగు నుంచి పద్దెనిమిదో తేదీ వరకు కూడా రైలు అయితే రద్దు అనమాట. కాజీపేట డోర్నకల్, డోర్నకల్ కాజీపేట, డోర్నకల్ విజయవాడ, విజయవాడ డోర్నకల్, విజయవాడ భద్రాచలం రోడ్, భద్రాచలం రోడ్ విజయవాడ, గుంటూరు సికింద్రాబాద్, సికింద్రాబాద్ గుంటూరు, విజయవాడ సికింద్రాబాద్, సికింద్రాబాద్ విజయవాడ ఈ రైళ్ళన్నీ కూడా రద్దు చేయడం అయితే జరిగిందనమాట. మొత్తం ఈ రైళ్ళన్నీ కూడా. సో ఇప్పుడే మనకు తాజా సమాచారం వచ్చింది, పద్దెనిమిది వరకు ఈ రైళ్ళన్నీ రద్దు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.